రైతు రుణమాఫీ చేస్తానని దేవుళ్ళ మీద ఒట్టు వేసి దేవుళ్ళను మోసం చేసిన ఘనత సీఎం రేవంత్ రెడ్డికి దక్కిందని, రేవంత్ పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలు విసుగు చెందిపోయారని మాజీ మంత్రి హరీష్ రావు ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. ఈరోజు vennela vinodam ద్వారా స్పెషల్ ఫోకస్.
మంచిగా మాట్లాడతారు. కేసీఆర్ మాటలు వింటే గట్టిగా మాట్లాడతారు. రేపు మన లోకల్ బాడీ ఎలక్షన్స్ లా లాభం అవుతుంది. అందువల్ల మీరు సీరియస్ గా తీసుకొని మనకి ఇచ్చింది పదిహేను వేలు టార్గెట్, నేనేమంటే పదిహేను వేలు తీసుకురావాలి, ఇంకో రెండు మూడు వేలు ఎక్కువ తేవాలి తప్ప తక్కువ తేవాలి. ఇందాక యాదవ్ రెడ్డి సాబ్ గారిని ప్రతాపాన్ని ఏమన్నారు, మీరేమి జనానికి భయపడుకుని ఇంకా రెండు మాటలు ఎక్కువైనా నేను దండలాడతా తెస్తా అంటూ. ఆల్రెడీ ఆర్టీసీ బస్సులు మాట్లాడిండ్రు, ప్రైవేట్ బస్సులు మాట్లాడిండ్రు, స్కూల్ బస్సులు దండలాడిండు, ఇప్పటికే రెండు వందల బస్సులు చేసి దండలాడిండు. ఇంకా చేద్దాం, ఏమైనా చేద్దాం, కానీ మీరు మొబిలైజ్ చేయండి. జర మీరు కార్లలో వచ్చుడు కాకుండా మీరు కూడా బస్సులలో రండి, మంచిగా ఇంత ఏర్పాటు చేసుకోండి. ఆడ కూడా ఓ పది లక్షల సల్ల ప్యాకెట్లు పెట్టిండ్రు, పది లక్షలు పెట్టిండ్రు. ఎండాకాలం కదా ఇబ్బంది కావద్దని మరి మీటింగ్ దగ్గర కూడా కేసీఆర్ గారు ఓ పది లక్షల వాటర్ బాటిళ్లను, పది లక్షల సల్ల ప్యాకెట్లను, అన్ని ఏర్పాట్లు కూడా జాగ్రత్తగా కూడా చేసినాం. తొవ్వంట కూడా అన్ని ఏర్పాట్లు కూడా జాగ్రత్తగా చేస్తా ఉన్నాం. మనకు మంచి హైవే ఉంటుంది, ఎక్కడ ట్రాఫిక్ జామ్ కాదు, ఎక్కడ ఇబ్బంది ఉండదు. అతి వేగంగా వెళ్ళొద్దు. మీటింగ్ తీసుకుపోవడం ఎంత ముఖ్యమో జాగ్రత్తగా వాళ్ళని ఇంటికి చేర్చడం కూడా మన బాధ్యత. మీటింగ్ కాగానే కూడా మీరు ఇచ్చుకపోవద్దు. బస్సు మళ్ళా ఊరు దాకా చేరిందా, వాళ్ళు పదిదాకా ఇంటికి చేరిందా చూసుకోవాల్సింది. వెళ్ళామంటే వెళ్ళాం, నడిమిట్ల బయట ఆగింది, తోవంట సైడ్కి ఆపినాం, చెట్టు కింద తిన్నాం, వాపసు వచ్చినామంటే అది పనికిరాని ముచ్చట. దానికంటే రాందినే వచ్చేది ఉంటే బరాబర్ గ్రౌండ్ చేరాల్సిందే. కేసీఆర్ గారు మాట్లాడి స్పీచ్ ఎంత అయిపోయి జై తెలంగాణ చెయ్యి ఎత్తినాకనే మీరు గ్రౌండ్లోకి వెళ్ళి బయటకు వెళ్ళాలి. ఏదో బస్సు వెళ్ళిపోతుంది ఇక పోదాం పోదామని నడిమిట్ల లేసుడు కదులుడు ఉండదు. అట్లా ఒక కార్యకర్త అంటే మనం ఉద్యమకారుల పార్టీ, మనం క్రమశిక్షణ కలిగిన పార్టీ మనం. చివరి నిమిషం దాకా ఏ ఒక్క కార్యకర్త కూడా మీరు కదలద్దు. లాస్ట్ మైక్ కింద పెట్టినాకనే సార్ దిగినాక మనం లేవాలి. అట్లా అంత క్రమశిక్షణతో మనందరం కూడా మీటింగ్ ని సక్సెస్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. పడేస్తే అంటే తన్ని పడేస్తేంది. నువ్వు అప్పు పదివేల కోట్లు తెచ్చినావా లేదా, భూమి కుదబెట్టినావా లేదా, నూట డెబ్బై కోట్ల రూపాయల బ్రోకర్ ఫీజు ఇచ్చినవా లేదా, గది సీదా సీదా చెప్పుర్రి దమ్ముంటే. నేను ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద టీజీఐఐసికి అప్లై చేసిన. ఒక ఎమ్మెల్యేగా, ఒక మాజీ మంత్రిగా నాకు సమాచారం కావాలంటే లేదా ఇది చాలా సీక్రెట్ డాక్యుమెంట్ మీకు ఇయ్యమన్నారు.
నేను ఆ ఎండీకి ఫోన్ చేసిన, ఏం సీక్రెట్ అయ్యా, నేను నీ ఆఫీస్కి వస్తా, నేనే ఫైల్ చూస్తా, సమాచార హక్కు చట్టం ప్రకారంగా సామాన్య పౌరుడు కూడా ఆఫీస్కి వచ్చి ఫైళ్ళు చూడొచ్చు, సమాచారం సేకరించవచ్చు, నేను నీ ఆఫీస్కి వస్తా అని చెప్పి ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే అప్పుడు ఏమన్నాడు, నేను దావోస్తున్నా సార్, రాగానే నీకు టైం ఇస్తా సార్ అన్నాడు. మళ్ళా ఫోన్ చేసిన వచ్చినాక, వస్తేనే నీ ఆఫీస్కు అంటే సార్ సార్ నేను మళ్ళీ ఫోన్ చేస్తాను పెట్టేసింది. మళ్ళా చేసిన తెల్లారి మళ్ళా చేస్తే జరా సుబ్బియదంటారు సార్ మీద అది ఏమనుకోకు సార్ అంటారు. ఎవడా మీద నువ్వు, నీకు శిక్ష పడుతుంది, నువ్వు ఇరుక్కుంటావు బిడ్డ, జాగ్రత్త మిస్టర్ ఎండి, నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పిన. అంటే నీకు ఎందుకు సీక్రెట్ పెట్టినావు? నువ్వు తప్పు చేసినావు కనుకనే సమాచార హక్కు చట్టం కింద సమాచారం ఇవ్వలేదు. నువ్వు తప్పు చేసినావు కనుకనే నేను ఫైల్ చూడడానికి వస్తా అంటే ముఖం చాటేసినావు. ఇప్పుడు ఏమైతుంది, ఆ టీజీఐఐసి ఎండి రేపు జైలుకు పోవాల్సి వస్తుంది. ఎందుకు? అడవులు నరికినందుకు, తప్పు చేసినందుకు, ఇవాళ జింకలు చనిపోయినందుకు, నువ్వు అటవీ శాఖ అనుమతులు తీసుకోకుండా రాత్రికి రాత్రి వంద జేసీబీలు పెట్టి చెట్లు నరికినందుకు రేపు నీకు శిక్ష తప్పదు. ఇవాళ రేవంత్ రెడ్డి పాపానికి ఒక టీజీఐఐసి ఎండిఓ, ఒక ఫారెస్ట్ అధికారు, రేపు ఐఏఎస్ అధికారులు బలైపోయే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ కూడా ఓ రోజు ఎంతో ముందు అన్ని బయటకు వస్తాయి. అంటే ఇంకా రోజు రోజు గవర్నమెంట్ చేసేది లేదు. కాంగ్రెస్ వాళ్ళే చెప్తున్నారు, మాకు ఎమ్మెల్యేలే చెప్తున్నారు అసెంబ్లీలో, అన్నా అయిపోయింది మా పనిగా, అయిపోయింది మా పని అని వాళ్ళే చెప్తున్నారు. ఈ బియ్యం ఒకటి పెట్టారు, బియ్యం సంగతి కూడా మీకు తెలియాలి. కేసీఆర్ ఉండగా గవర్నమెంట్ స్కూళ్ళల్లా, గవర్నమెంట్ హాస్టళ్ళల్లా, గురుకుల పాఠశాలల్లో సన్న బియ్యంతో మనం కడుపు నిండా అన్నం పెట్టినాం. అయితే రైస్ మిల్లలో సన్న బియ్యం ఇవ్వండి, బియ్యంలో ఒక రూల్ ఉంటుంది. ఏముంటుంది అంటే సారాన నూకలు బారాన బియ్యం ఉంటుంది. అరే ఆ నూకల బియ్యం ఇస్తే పిల్లలు తినలేరు, పాత బియ్యం కావాలి, నూకలు లేని బియ్యం కావాలి, సన్న బియ్యం కావాలంటే రైస్ మిల్లలో ఏమన్నారు, క్వింటల్కి మూడు వందల యాభై రూపాయలు ఇస్తేనే ఇస్తాము అన్నారు. అప్పుడు మన ప్రభుత్వం సన్న బియ్యానికి పాత బియ్యానికి క్వింటాల్కు మూడు వందల యాభై రూపాయలు రైస్ మిల్లులకు అదనంగా ఇచ్చి హాస్టళ్లలో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉండే పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టినాం మనం. అంగన్వాడీ బియ్యం పండించారు, దాంట్లో ముప్పై నలభై శాతం నూకలు ఉన్నాయి, ముప్పై నలభై శాతం నూకలు ఉన్నాయి. అదంతా పాలిష్డ్ రైస్, ప్లాస్టిక్ రైస్ ఉందట. మొన్న ఒక మహిళ చెప్తా ఉంటే నేను చూసిన, అంటే అది వండితే ముద్ద ముద్ద అయిపోతుంది, తినే పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, నేను ఉత్తమ్ కుమార్ రెడ్డిని కోరేది ఒక్కటే, ఇది ఒక క్యారేజ్ తీసుకుపోయి తింటున్నారు వీళ్ళు. మొన్న ఆడేంటంటే ఏ సన్న బియ్యం వాళ్ళ ఇంట్లో తింటున్నాం అంటున్నారు, ఎంత క్యారేజ్ తెత్తుర్రు, ఆ క్యారేజ్ పెట్టుకొని తింటున్నారు. నిజంగా సన్న బియ్యం తినుంది, వండించి తినుంది, అప్పుడు తెలుస్తుంది మీకు. అందువల్ల నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, నూకలు లేకుండా కేసీఆర్ గారు ఎట్లయితే గురుకుల పాఠశాలలకు క్వింటల్కు మూడు వందల యాభై రూపాయలు అదనంగా ఇచ్చి ఫైన్ రైస్ ఇచ్చిండో, నువ్వు కూడా నూకలు లేకుండా క్వింటాల్కు మూడు వందల యాభై మిల్లర్లకు ఇయ్యి, కడుపు నిండా అన్నం తినేటట్టు సన్న బియ్యం ఇయ్యాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఆ పని కానివ్వకూడదు. పోయినసారి కూడా మనం ఒక మీటింగ్ సగం గజ్వేల్ వాపసే వచ్చింది నాకు అనుకుంది. అట్లా కావద్దు. ఖర్చు వీలైతే మీ కార్లు ఇట్లా పెట్టాలి వెంకటరెడ్డి, నువ్వు కూడా వర్గాల్లో మీ ఊళ్ళో బస్సులో కూర్చో, ముంగట కూర్చో. విన్నావా? నాగరాజు ఒక బస్సు, నువ్వు ఒక బస్సు కూర్చో, మీ ఇద్దరు కార్లు ఇట్లా పెట్టు.